Welcome to D Media. నేను మీ దేవేందర్. సో ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకి సుప్రీంకోర్టు స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. మరి తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి సో ఖచ్చితంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మాకు తెలియజేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో గడ్డం ప్రసాద్ గారు సో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలని ఎక్స్ప్లెనేషన్ అడిగారు. సో మరి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు సో ఎక్స్ప్లెనేషన్ ఏమని ఇచ్చారు అంటే చాలా వింతగా ఇచ్చారండి, చాలా వింతగా ఇచ్చారు. ఏంటది అంటే, అసలు మేము పార్టీ మారలేదు, అసలు మేము పార్టీ మారలేదు, సో ఏదో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా, సో మా నియోజకవర్గం అభివృద్ధిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రిని కలిసాము, సో అభివృద్ధి పైన మాత్రమే మేము మాట్లాడాము, గౌరవ ముఖ్యమంత్రి సో అభిమానంతో ఆయన కండవ కప్పారు, బట్ ఆ కండవ కూడా కాంగ్రెస్ కండవ ఏమి కాదు అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అంటే మేము ఇంకా కాంగ్రెస్ నాయకులం కాదు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగానే ఉన్నాము అని చెప్పి గడ్డం ప్రసాద్ గారికి, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సో తమ వివరణ ఇచ్చారు. అందులో మొదటి వ్యక్తి సో గద్వాల నియోజకవర్గం ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు. సో ఇక వీరి తర్వాత అదే వరుసలో ఉన్నారు శేరలింగంపల్లి ఎమ్మెల్యే గారు అరికెపూడి గాంధీ గారు. ఇక్కడ చూడండి కండవాలు ఎలా ఉన్నాయో. సో మరి ఆ కండవాలు ఏవి కాంగ్రెస్ కండవాలు కావంట. కాబట్టి సో మరి అరికెపూడి గాంధీ వీరు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు. అలాగే సో ఈయనేనండి అరికెపూడి గాంధీ. ఇక మూడో వ్యక్తి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు. మరి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు కూడా సో అదే రకమైన ఆన్సర్ చేశారు. సో మరి పటాన్ చెరువు ఎమ్మెల్యే, మరి పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. మరి గూడెం మహిపాల్ రెడ్డి గారి మెడలో ఆల్రెడీ చూడండి కండవ కప్పుతున్నాడు, బట్ ఆ కండవ మాత్రం కాంగ్రెస్ కాదంట, చేతులు మాత్రమే రేవంత్ రెడ్డి. ఓకేనా? సో మరి ఇక మనకు పోచారం శ్రీనివాస్ రెడ్డి తెలంగాణ శాసనసభ రెండవ స్పీకర్ గా బీఆర్ఎస్ నాయకుడి హోదాలో స్పీకర్ పదవిని ఎంజాయ్ చేశారు. ఏకంగా ఆయన పార్టీ మారినప్పుడు బాల్క సుమన్ ఆయన స్వయంగా తన మంది మార్బలంతో వెళ్ళి శ్రీనివాస్ రెడ్డి ఇంటిని ముట్టడించడం లాంటి గొడవలు కూడా జరిగాయి. కాబట్టి సో మరి ఈయన కూడా అదే ఆన్సర్ చేశారు, మేము పార్టీ మారలేదండి, మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, జస్ట్ నియోజకవర్గం అభివృద్ధి పనుల్లో భాగంగా మాత్రమే మేము సీఎం గారిని కలిసాం, హగ్ చేసుకున్నాము అని చెప్పి ఆన్సర్ చేశారు.
అలాగే మనకి సో ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు. మరి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు కూడా సో అదే ఆన్సర్ చేశారు. కండవా కూడా సో రేవంత్ రెడ్డి గారి కండవా అలాగే ప్రకాష్ గౌడ్ గారి కండవా కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయి. కానీ కాకపోతే ఈయన కప్పుకున్న కండవ కాంగ్రెస్ ఇది కాదు, ఆయన కప్పుకున్న కండవ మాత్రం కాంగ్రెస్ పార్టీదే, అందులో సందేహం లేదు. ఇక ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, వీరు ఈ ఏ కండువా కప్పుకోలే కాబట్టి నాకు తెలిసి ఏ పార్టీకి చెందిన వారు కాదు కావచ్చు. ఎందుకంటే చంద్రబాబు గారికి నమ్మిన బంటుగా ఉండే వేం నరేందర్ రెడ్డి గారు ఇంకా చంద్రబాబు ఆ బంటుగానే ఉన్నారా, మరి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ సలహాదారుగా ఉండి పదవిని ఎంజాయ్ చేస్తున్నారు. బట్ కండవేది కప్పుకోలే, ఇక అది సందిగ్ధంగానే ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీనా టీడీపీ పార్టీనా అసలు ఏ పార్టీ కాదా అనేది కాదు, జనాలే ఆలోచించాలి. సో ఇక గౌడ్ గారిది. అలాగే యాదయ్య, సో మరి చేవెళ్ళ ఎమ్మెల్యే గారు కాలే యాదయ్య గారు, చూడండి ఇక్కడ కండవ అయితే కప్పుకుంటున్నారు, బట్ అది కాంగ్రెస్ కండవ కాదు, ఓకేనా. ఇక కాంగ్రెస్ గూటికి చేరిన తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే గారు, ఓకేనా, భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు. సో ఇంత నీట్గా వార్తలలో కూడా వచ్చింది. ఆ వార్తలలో వస్తే వాటిని ఎవరు ఖండించిన పాపాన కూడా పోలే అప్పుడు. సో కాబట్టి ఇప్పుడు మాత్రం లేదు లేదు మేము కాంగ్రెస్ లో చేరలే, బీఆర్ఎస్ లోనే ఉన్నాము అని చెప్తున్నారు. ఇక కడియం శ్రీహరి గారు, ఇక వీరు కొంచెం సంయమనం పాటించండి, ఎందుకంటే మేము కాంగ్రెస్ వాళ్ళమా టీడీపీ వాళ్ళమా బీఆర్ఎస్ వాళ్ళమా అర్థం కావట్లేదు, అందుకే మా సమాధానం చెప్పడానికి కొంచెం టైం పడుతుంది, మాకు టైం ఇవ్వండి మా సమాధానం కోసం అని చెప్పి చాలా వింతగా ఆన్సర్ చేశారు. సో ఇక వీరి బాటలోనే మనకి సో ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ గారు, ఈయన కూడా సమాధానం చెప్పడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి మాకు సమయం ఇవ్వండి అని చెప్పారు. చాలా నీట్గా కండువాలు అయితే కప్పుకున్నారు, ఓకేనా. ఇక్కడ పాయింట్ ఏంటంటే పిల్లి ముసల్దైతే ఎలుక నెక్కరిప్పి డాన్స్ చేసింది అనే సామెత తెలిసింది కదా. మరి పిల్లి ముసల్దైతే ఎలాగది ముసల్ది నన్నేం పీకుతుందిలే అని చెప్పి ఎలుక పిల్లి ముందడికి వెళ్ళి నెక్కరిప్పి డాన్స్ చేసిందట. అలాగే చట్టం పనికి రానిదిగా కనిపిస్తే మన ప్రజాప్రతినిధులు ఏమైనా చెప్పగలరు. ఎందుకంటే ఈ విషయంలో ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నుండి లేదా అలియాస్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి మారిన పది మంది ఎమ్మెల్యేల పైన వారు ఎనిమిది మంది ఎమ్మెల్యేల చేత కేసులు వేయించారు, ఓకేనా, కేసులు వేయించారు.
కేసులు వేయించడం వల్ల ఇది పెద్ద న్యూస్ న్యూసెన్స్ అయింది. ప్రస్తుతం సుప్రీంకోర్టు జోక్యం వల్ల స్పీకర్ కూడా దీనిపైన స్పందించాల్సి వచ్చింది, వాళ్ళ వివరణ కూడా అడగాల్సి వచ్చింది. మరి పార్టీలు వీళ్ళు మాత్రమే మారారా అంటే వాస్తవానికి ఇంకా వాళ్ళు ఒప్పుకోలేము మేము పార్టీ మారామని. మరి గతంలో టీడీపీ నుండి ఎనిమిది మంది MLA లను పిలుచుకొని, కాంగ్రెస్ పార్టీ నుండి ఎనిమిది మంది MLA లను పిలుచుకొని మంత్రి పదవులు ఎలగబెట్టి వాళ్ళ పైన టీడీపీ నుండి పార్టీ మారి సో బీఆర్ఎస్ పార్టీలో మంత్రులుగా పదవులను ఎలగబెట్టినప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు సో పాలకుర్తి ఎమ్మెల్యే టీడీపీ వ్యక్తిగా ఉన్నప్పుడు ఆయన స్వయంగా హైదరాబాద్ హైకోర్టులో పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఛాలెంజ్ చేశారు. మరి పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఛాలెంజ్ చేసి టీడీపీ సైకిల్ గుర్తు పైన గెలుపొందిన MLA లు బీఆర్ఎస్ పార్టీలో మంత్రులు ఎలా అవుతారండి అని చెప్పి అడిగితే, సో అప్పుడు సిరికొండ మధుసూదనాచారి స్పీకర్ గారు, ఆయన నేను కొత్తగా స్పీకర్ని అయ్యాను కాబట్టి సో చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి నాకు కొంచెం సమయం పడుతుంది అన్నారు. సో చట్టసభలో సో సభా వ్యవహారాలలో కోర్టు జోక్యం చేసుకోదు కాబట్టి మీరు ఏ డిసిజన్ తీసుకుంటారో ఎప్పుడు తీసుకుంటారో అది మీకే వదిలేస్తున్నాను అని చెప్పి హైకోర్టు చేతులు దులుపుకుంది. దీనివల్ల కాంగ్రెస్ చేతి గుర్తు పైన గెలుపొందిన MLA లు, టీడీపీ సైకిల్ గుర్తు పైన గెలుపొందిన MLA లు బీఆర్ఎస్ పార్టీలో మంత్రి పదవులలో ఐదు సంవత్సరాలు సురక్షితంగా కొనసాగారు. వాళ్ళను ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఆఖరికి హైకోర్టుకెళ్ళి అబాసు పాలైన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కూడా చక్కగా టీడీపీ సైకిల్ దిగి సో బీఆర్ఎస్ కారెక్కిండు, కారెక్కి పంచాయతీ రాజ్ శాఖ మంత్రి అయ్యిండు. మరి అప్పుడున్న టీడీపీ, అప్పుడున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలోకి మారిన వాళ్ళ పైన కేసులు వేసింది, కానీ ఈ స్థాయిలో కోర్టు రెస్పాండ్ అవ్వలే. సభా హక్కుల్లో భాగంగా మేము జోక్యం చేసుకోము, స్పీకర్ గారికే వదిలేస్తున్నాము అన్నారు కాబట్టి వాళ్ళు బచాయించారు. మరి ఇప్పుడు వీళ్ళ విషయంలో మాత్రం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి చాలా బలంగా తమ వాదనలు వినిపించగలిగింది బీఆర్ఎస్. దాంతో వీళ్ళు తమ భవిష్యత్తు ఎటుపోతుందో తెలియదు కాబట్టి లేదు లేదు ఇప్పుడు మేము ఇంకా కాంగ్రెస్ లోకి పోలేదు, జస్ట్ ఆయన నామమాత్రంగా ముఖ్యమంత్రి గౌరవప్రదంగా మాకు కండవా మాత్రమే కప్పారు అంటున్నారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో పార్టీ ఫిరాయింపుల చట్టం వచ్చింది. మరి పార్టీ ఫిరాయింపుల చట్టం nineteen eighty five fifty two సవరణ చట్టం ద్వారా పదవ షెడ్యూల్లో చేర్చారు. మరి మన రాజ్యాంగంలో పదవ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపుల చట్టం ఉంది. మరి ఈ చట్టం ఏమని చెప్తోంది? ఒక పార్టీ గుర్తుపైన గెలుపొందిన అభ్యర్థి మరొక గుర్తుగల పార్టీలో చేరితే ఆ వ్యక్తి తను ఎన్నికైన పదవిని కోల్పోతాడు అని చెప్తోంది.
అదే చట్టం ఏదైనా ఒక పార్టీలో గెలుపొందిన శాసనసభ్యులలో టూ బై థర్డ్ వంతు సభ్యులు మరో పార్టీలో చేరితే అప్పుడు టూ బై థర్డ్ వంతు పార్టీ సభ్యులు వేరే పార్టీలో చేరినప్పుడు మెజారిటీ కాబట్టి మెజారిటీ సభ్యులు పార్టీ మారినప్పుడు వాళ్ళు పదవులను కోల్పోరు అని చెప్తోంది పార్టీ ఫిరాయింపుల చట్టం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ హయాంలో పార్టీలు మారిన టీడీపీ MLAలు, కాంగ్రెస్ MLAలు సురక్షితంగా మంత్రులుగా ఉండడానికి టూ థర్డ్ అనే కండిషన్ వాళ్ళకు వర్తించింది. టూ థర్డ్ MLAలు పార్టీ మారారు కాబట్టి సో వాళ్లకు పదవి గండం రాలేదు. కానీ ఇప్పుడు టూ థర్డ్ MLAలను కాంగ్రెస్ వాళ్ళు లాగేసి ఉంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు. టూ థర్డ్ MLAలను లాగేయకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ MLAలను మాత్రమే ఒక్కొక్కరు లాక్కోవడం వల్ల సో ఇప్పుడు ఈ సమస్య వస్తుంది. మొత్తానికైతే మాట మార్చడంలో మన నాయకుల తర్వాత ఎవడైనా పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది అధికార పార్టీకి కొమ్ముగాసే విధంగా ఉంటుంది అనడానికి సో ఇదొక ఎగ్జాంపుల్ గా ఉంది. ఓకే, సో మరి ఇప్పుడు అధికార పార్టీ వీళ్ళను కాపాడుకునే వెసులుబాటు లేదు. ఎందుకు లేదు అని అంటే సో బీఆర్ఎస్ పార్టీ నుండి టూ బై థర్డ్ సభ్యులు పార్టీ మారితే మాత్రమే అధికార పార్టీ వాళ్ళను కాపాడగలదు. So two third members party మారలేదు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చెప్పే సమాధానం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఉంటేనే వీళ్ళకు పదవులు ఉంటాయి, లేకపోతే పదవులు ఊడిపోతాయి. అందుకే వీళ్ళు చాలా తెలివిగా ఏమని చెప్పారు, మేము బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని మేము ఇంకా కోల్పోలేదు, మేము బీఆర్ఎస్ పార్టీ సభ్యులుగానే ఉన్నాము, మేము పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయలేదు, కావాలంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి మేము రాజీనామా లేక ఏమైనా ఉంటే దాన్ని సబ్మిట్ చేయమని అడగండి అని చెప్పి అడుగుతున్నారు. ఇక వీళ్ళను కాపాడగలిగే ఒకే ఒక ఆయుధం బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళు రాజీనామా చేసినట్టు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే వీళ్ళు పదవులు కోల్పోతారు. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి వీళ్ళు రాజీనామా చేసినట్టు లేకపోతే, వాళ్ళ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేకపోతే వీళ్ళ పదవులకి ఏ డోకా లేదు. సో మరి దీనిపైన మీ యొక్క ఒపీనియన్ ఏంటో కూడా తెలియజేయండి. Thank you. Please subscribe our channel and support me.